హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను పూరి ఉన్ను ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్ ఇది స్పెషల్ కర్రీ, చాలా బాగుంటుంది. పూరీలకి, చపాతీలకి, రైస్లకు కూడా బాగుంటుందండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందు ఒక గిన్నె తీసుకోండి. నేను త్రీ ఎగ్స్ కోసం చేస్తున్నాను, ఎందుకంటే మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి త్రీ ఎగ్స్ మాకు సరిపోతుంది. దానికి ముందు ఎగ్స్ కోసమే మనం మసాలా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను కారం వేసా. తర్వాత దీంట్లో కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే వేసుకోండి, నేను నిన్న మొన్న చేశాను, కొంచెం రంగు తక్కువ ఉన్నాయి. సాల్ట్ కూడా ఎగ్లకు సరిపోనే వేసుకోండి సాల్ట్, ఎందుకంటే చప్పకుండా ఉండొద్దు అనేసి. తర్వాత ఉప్పు వేసాను. ఇప్పుడు తర్వాత కొంచెము ఒక పావు టీ స్పూను అంత కొంచెం తక్కువే అండి గరం మసాలా. ఇవన్నీ కొంచెం కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఎగ్స్ కొట్టేసుకోండి. ఎగ్స్ కొట్టి బాగా బీట్ చేద్దాము. మూడు ఎగ్స్ తీసుకుంటున్నా అని చెప్పాను కదా, మూడు కొట్టేసుకొని బాగా బీట్ చేయాలి. ఇది మొత్తము మసాలా అంతా వీటికి కలిపేట్టుగా బీట్ చేద్దాము. చూడండి, ఎగ్ అంతా మసాలా అంతా కలిసింది ఎగ్గులో, బాగా బీట్ చేశాను. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తా. నేను స్టవ్ మీద కడాయి పెట్టా, దాంట్లోనే వండుతాను. చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, దీంట్లో కర్రీ చేస్తా. నువ్వు గిన్నె వేడెక్కింది. ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసినండి. ఇది ఇలా వేసుకోవాలి. దీంట్లో ఎగ్స్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కాబట్టి చల్లగా ఉన్నాయండి, అందుకే సుయ్యం అనలే. మామూలుగా బయట పెడితే తొందరగా వేడెక్కుతాయి కదా, అలా రాలేదు, బాగా కూల్గా ఉంది అన్నమాట. గిన్నె వేడెక్కింది, నూనె కూడా వేడెక్కింది, కానీ మనకి ఇది బాగా కూల్గా ఉండి అలా వస్తుంది. దీన్ని కొద్దిసేపు కదిలించకుండా ఉంచుదామండి. కొంచెం కనబడుతుందా మీకు? అదిగో అది కొద్దిసేపు కదిలించకుండా ఉంటే మనకి ఆమ్లెట్ బాగా వస్తుంది. ఇలా అనుకోండి, కొంచెం దగ్గర కాకుండా కింద గట్టి పడుతుందా చూడండి. ఇప్పుడు మనం దాన్ని మెల్లిమెల్లిగా కదపాలి. చూడండి, ఇప్పుడు అది బాగా గట్టిగా అయింది. ఇప్పుడు కదపండి, ముక్కలు ముక్కలు చేసుకోండి. అదిగో మాడకుండా కొంచెం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా అది వేగిపోతుంది. ఇట్లా గడ్డలు గడ్డలుగా మీకు ఎంత సైజు కావాలంటే అంత ముక్కలు చేసుకోండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా, కొంచెం గ్రేవీ లాగా కూడా ఉంటుంది. సారీ సారీ ఫోను స్టాండ్ కదులుతుంది చూడండి. ఇప్పుడు బాగా కలిపేసుకోండి, ఇలా ముక్కల్లా చేసేసుకోండి. ఇలా తిన్నా బాగానే ఉంటాయి. ఇప్పుడు నేను దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. మళ్ళీ అదే గిన్నె పెట్టానండి, ఎగ్ చేసిన గిన్నెనే ఇది. దాంట్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. కొంచెం వేస్తున్నా మళ్ళీ. తర్వాత అది వేగాలి, అది వేగాలంటే కాలాలి, నూనె వేడెక్కాలి. ఏంటేంటో మర్చిపో మాట్లాడుతున్నా నేను. లైట్ పోయిందండి, ఈ స్టాండ్కున్న లైట్ అది ఊడిపోయింది. ఓకే అండి, ఇప్పుడు వేడెక్కుతుంది కదా నూనె, దీంట్లోకి ఒక రెండు ఉల్లి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను, అవి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు నాలుగు మనం వెల్ ఉల్లిపాయలు సన్నగా తరిగినవి వేసుకుందాము. మీ కర్రీ ఎంత కావాలనో చూసుకొని చేసుకోండి. కొంచెం కర్రీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఉల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది, కర్రీ కొంచెం ఎక్కువ అవుతుంది. దీంట్లోకి కరివేపాకు కూడా వేస్తున్నాను, కొంచెం చేసుకోండి. ఇది బాగా వేగాలండి, ఉల్లిపాయలు రంగు మారాలి. నేను కొంచెం దీంట్లో సాల్ట్ పసుపు వేస్తా, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నా అండి. ఉల్లిపాయలు మగ్గడానికి ఉప్పు వేస్తున్నాను. ఇది ఒక్కసారి కలిపేసుకొని కొద్దిసేపు మూత పెడదామా, కొంచెం బాగా అవి మల్లిపోతాయి.
ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే ఈ దీంతో పాటు అది కూడా వేగిపోతుంది, పచ్చివాసన అనేది పోతుంది. బాగా వేగాలండి. ఇప్పుడు మూత తీసి పెడదాము. చూడండి, ఇప్పుడు ఇవి అన్ని ఉల్లిపాయలన్నీ బాగా ఇట్లా వడిలిపోయినాయి, అంటే వేగిపోయినాయి అనమాట, మెత్తగా అయినాయి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా కారం వేసుకుందాము. కర్రీకి సరిపడా కారం వేసుకోండి, చూసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చండి. మనం ఎగ్లో కూడా వేసాము దానికి సరిపడా. తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపోను సాల్ట్ కూడా వేసేయండి. ఇంతకుముందు కొంచెం వేసాను, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకున్నాను. ఒకసారి కలుపుకోండి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇది పావు టీ స్పూను చికెన్ మసాలా అండి. ఇది వేసుకుంటే సూపర్ టేస్టీ ఫ్లేవరు అద్దరిపోతుంది. ఇదంతా ఇప్పుడు కలిపేసుకోండి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము ఒక మూడు టమాటాలు నేను మిక్సీ పట్టానండి, ప్యూరీ. చూడండి, మూడు టమాటాలు మీడియం సైజు ఉన్నాయి, అది వేస్తున్నాను దీంట్లో. దీంట్లో వేసి ఒకసారి కలిపేసుకోండి. ఈ టమాటాలు పచ్చివాసన అంతా పోవాలి. ఒక్కసారి మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఇది పచ్చివాసన అంతా పోయే వరకు టమాటాలు అది మనం కొంచెం నూనె వేసాం కదా, అది బయటకు వచ్చేట్టుగా చూద్దాము. మూత పెడితే బాగా అవుతుంది. చూడండి, టమాటా అంతా కూడా మంచిగా ఇట్లా ఉడికిపోయింది, పచ్చివాసన అంతా పోయిందండి. చూడండి, దగ్గరికి అయింది కదా, అప్పుడు కొంచెం పలసగా ఉండే మంచిగా ఉడికిపోయింది అనమాట. అది మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకోండి. ఇది ఉడకాలి కదా. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మీరు కొంచెం ఉప్పు కారాలు చూసుకోండి, సరిపోయినాయా లేవా. లేకుంటే సరిపోకుంటే కొంచెం వేసుకుందాం. కొంచెం పడుతుందండి, కొంచెం కారం పడుతుంది, సాల్ట్ పడుతుంది నాకు. మీరు కూడా చూసుకొని వేసుకోండి. మనం చికెన్ మసాలా వేసాం కదా, సూపర్ టేస్టీగా ఉందండి. సాల్ట్ కూడా వేసాను, ఇప్పుడు సరిపోతుంది. మళ్ళీ కూడా చూసుకోండి, తక్కువ పడితే మళ్ళీ వేసుకుందరు. కానీ చూడండి, గ్రేవీ చిక్కగా అయింది కదా, ఉద్దరిపోతుందండి, చాలా బాగుంది.
ఇప్పుడు ఈ గ్రేవీలకి మనము ఇప్పుడు మనం ఆమ్లెట్ లాగా వేస్తున్నాం కదా ఎగ్ను, అది అందులో వేసేసుకోండి. వేసేసుకుని కలిపేయండి. కలిపేసి ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. ఈ మసాలా కూడా అంతే ఎగ్ పడుతుందండి. మసాలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఈ ఎగ్ కూడా భలే టేస్టీగా అవుతుంది. ఒక టూ మినిట్స్ మనం మూత పెడదాము. ఇప్పుడు మూత పెట్టే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోండి, అంతే అండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి చూద్దామండి. చూసారా అసలు ఎంత బాగా అవుతుందో. కర్రీ అయిపోయిందండి. చూసారండి, కర్రీ అయిపోయింది. నేను దించేస్తున్నాను. చల్లగైతే ఇది కొంచెం దగ్గరికి అవుతుంది, ఇంకా షింక్ అవుతుంది అనమాట. ఈ స్టేజ్లో తీసుకుంటే మనకు బాగుంటుందండి. ఇంకా నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇందులో వేసేది ఏమీ లేదు. సూపర్ టేస్టీగా అయిందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటలు ఉన్నాయి నా ఛానల్లో, ఒక్కసారి అవన్నీ కూడా మీరు చూడండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. చూడండి, నేను సర్వింగ్ బౌల్కి మార్చుకున్నాను. మన కర్రీ రెడీ అయిపోయింది. మరి ఎలా ఉందో మీరు కామెంట్ చెయ్యండి, ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు.